ప్రభువైన యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న సహోదరులు సహోదరులకు వందనాలు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతిని మనం తెలుసుకుందాం. బైబిల్లో రాయబడిన సంగతిని. మేలైనది ఏది? లోకంలో ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి సహాయం చేయడం మేలు, అపకారం చేయకుండా ఉపకారం చేయడం మేలు, ఆపదలు ఉన్న వ్యక్తిని ఆదుకోవడం మేలు, అంటే కష్టాలు ఉన్న వ్యక్తిని మనం ఆదరించడం మేలు. ఇలా పలు విధాల మేలు మనం చూస్తాం. ఇది సాధ్యమ కొంతవరకే తప్ప నూటికి నూరు శాతం మాత్రం అది అదే మేలు కాకుండా మేలైనది ఏది అన్నది మనం చూద్దాం బైబిల్లో. అందుకన్నా ముందుగా అపోస్తుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అపోస్తుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం ఆలోచిస్తే, సమస్తము పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అంటున్నాడు. తెస్సలోనికలో ఉన్న సంఘానికి చెప్తూ పౌలు రాస్తూ పత్రికను సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టండి అంటే మేలు ఏంటన్నది పౌలు చెప్తూ, ఈ లోకంలో ఏదైతే ఉందో సమస్తాన్ని మీరు పరీక్షించండి, అందులో మేలైనది దాన్ని చేపట్టండి అంటున్నాడు. అంటే దీనిలో చాలా అద్భుతమైన సంగతి దాగుంది. అది ఈ రోజు మనకున్న సమయంలోనే కొన్ని విషయాలు మనం ఇందులో ఆలోచిస్తాం. సమస్తాన్ని పరీక్షించి మేలైంది అన్నాడంటే ఏది ఈ లోకం సమస్తము మనం ఆలోచిస్తే చాలా స్థిరాస్తులు కాదు, ఈ లోకంలో ఏదైతే కంటికి కనపడుతుందో అది కాదు మేలు, ఏదైతే కనిపించట్లేదో అది మేలైంది. అదే వాక్యము, దేవుని వాక్యం శాశ్వతమైంది కాబట్టి అది దేవుని యొక్క వాక్యమే మనం మేలైంది కాబట్టి దాన్ని మనం చేపట్టాలని పౌలు చెప్తున్న మాటను మనం ఆలోచించాలి. అయితే ఈరోజు యేసుక్రీస్తుని ఎరగక అనేక మంది నిత్య నరకాన్ని జారిపోతున్న వాళ్ళని కొందరినైనా మనం రక్షించగలిగితే అంతకన్నా మించిన మేలు అనేది ప్రపంచం మరొకటి లేదు. అందుకే యూదా పత్రికలో ఒక మాట రాయబడింది. ఇదే ఈరోజు మనం ప్రాముఖ్యమైన సంగతి మనం చూద్దాం. యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది. ఇందులో యూదా పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, యోహాను రెండు మూడో పత్రిక తర్వాత మనకు కనపడుతుంది. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి అన్నాడు. అంటే అగ్ని నుండి లాగడం అంటే ఏదో ప్రమాదంలో వ్యక్తి కాదు, కానీ నరకానికి వెళ్ళిపోయిన వ్యక్తిని, నిత్య నరకానికి వెళ్ళిపోయే వ్యక్తిని కొందరినైనా మనం రక్షణను నడిపిస్తే అంతరించిన మేలు అనేది ప్రపంచంలో మరొకటి అనేది లేదు. ఎందుకంటే నరకమున పురుగు సావదు, అగ్ని ఆరదని లూకా సువార్తలు కనపడుతుంది కాబట్టి మార్కు సువార్తలు తొమ్మిదవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదంటే ఇప్పటికీ యుగయుగాలు కాలిపోయే ఆ నరకం నుండి తప్పించుకోవాలంటే కొందరినైనా మనం రక్షించాలి అని ఇక్కడ అంటున్నాడు యూదాలో, యూదా పత్రికలో యూదా అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి అంటే యేసుక్రీస్తుని ఎరగక దేవుని వాటి పెడచెవిన పెట్టి ఈ లోకమే శాశ్వతం అనుకుంటున్న వారికి చెప్పుకొస్తున్న మాటకు మనం ఆలోచిస్తే, కొందరిని అగ్ని నుండి లాగినట్టుగా రక్షించండి అంటే ఏంటి అగ్ని అంటే నిత్య నరకానికి వెళ్ళిపోకుండా కొందరిని మనం రక్షించగలిగితే అది మేలైంది. సమస్తం పరీక్షిస్తే ఏది మేలంటే మనుషుల శాశ్వతం కాదు ఇక్కడ, ఏది మన శాశ్వతమైన మేలు లేదు. ఒక వ్యక్తి మేలు చేస్తే తర్వాత కీడు అంటున్నాడు. ఇలా వ్యక్తి మాట మీద మనకు శాశ్వతం లేదు కాబట్టి, మేలు చేసిన మనకు ప్రతిఫలం లేదు కాబట్టి కొందరినైనా మనం రక్షించగలిగితే, ఆత్మ నుండి ఒక నరకానికి వెళ్ళిపోకుండా మనం రక్షించగలిగితే అది మేలు. అందుకే అన్నాడు ఇక్కడ, అగ్నిలో లాగినట్లుగా కొందరిని రక్షించుడి, అది మేలైంది. అంటే మనం ఎలాగైతే యేసుక్రీస్తుని నమ్మాము, ఎలాగైతే సంఘానికి వెళ్ళి మనం ఆరాధన చేస్తున్నాము, మన తోటి సహోదరులు కొందరు మనం రక్షించగలిగితే అంతకన్నా మేలైంది మన ప్రపంచంలో ఇంకో మరొకటి లేదు. అందుకే మార్కు సువార్తలో మరో మాట, అద్భుతమైన మాట రాయబడిందండి. మార్కు సువార్త ఒకసారి తొమ్మిదవ అధ్యాయంలో నలభై ఎనిమిదవ వచనంలో, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం మనం ఆలోచిస్తే, నరకమున వారి పురుగు సావదు, అగ్ని ఆరదు. పురుగు అంటే ఆత్మ అండి. నరకమున ఆత్మ సావదు, అగ్ని ఆరదు. అంటే యుగ యుగాలు కాలిపోయి నరకానికి మనిషి జారిపోతున్నాడు కాబట్టి లేచిన దగ్గర నుండి పడుకున్న వరకు ఈ లోక సంబంధ విషయంలోనే, లోక సంపాదన విషయంలోనే ఆలోచిస్తున్నాడే తప్ప పరలోకం ఒకటి ఉంది, పరలోకం శాశ్వతమైంది, అదే మేలైంది, దేవుని వాక్యం మేలైంది, యాల కాకపోతే రేపైనా ఆ మేలైంది మనం చేపట్టాలన్న ఆలోచన సన్నగిల్లిపోయింది. కాబట్టి ఇక్కడ అన్నాడు, నరకమున పురుగు సావదు, అగ్ని ఆరదు. అంటే ఆరని ఈ అగ్నిలోకి జారిపోవటానికి ఇష్టపడుతున్నాడే తప్ప ఈ ఈ లోకంలో కొద్ది కాలం నుండి ఈ లోకం చూస్తే మనం మురిసిపోతున్నామే తప్ప శాశ్వతమైన లోకం పరలోకము. ఆ పరలోకం వెళ్ళాలని మేలైన యేసుక్రీస్తుని మనం చేపట్టగలిగితే వాక్యాన్ని, ఆ వాక్యమే మన పరలోకం తీసుకెళ్తుంది. రోజు మనిషి ఏదైతే లాభకరం అనుకుంటున్నాడో అది మేలు అనుకుంటున్నాడు, కోట్ల సంపాదించడం మేలు అనుకుంటున్నాడు, లేక ఈ లోకంలో ఏదైతే గొప్పదనుకుంటున్నాడో లెక్క లెక్కేస్తున్నాడో తప్ప పోయిన తర్వాత అవి మన కూడా ఏమి రావట్లేదు. అంటే ఇవి ఇవి మేలని కావు. అంటే ఈ లోకంలో ఏదైతే నేను మేలు అనుకుంటున్నామో అవి మనం చేసిన మేలు అవి అవి కన్నా దేవుని యొక్క వాక్యంలో కొందరు మన రక్షణ నడిపించగలిగితే అది. కానీ అది చేయాలని తెలుసుంటే కూడా ఈ రోజు జనాలు ఆదివారం చర్చికి అలవాటు పడ్డాడు తప్ప వాక్యాన్ని మాత్రం పెడచెవిన పెట్టేస్తారు. ఇంతమంది ఇంటర్నేషనల్ స్పీకర్లు, ఇంతమంది కోపాలు కోటాను కోట్ల దైవజనులు, ఇన్ని సంఘాలు, ఇసుకెత్తలు రాసిన జనాలు, కానీ మార్పు రాని పరిస్థితి కనపడుతుంది. అందుకే ఇక్కడ అన్నాడు, మీ సమస్తాన్ని మీరు పరీక్షించండి, ఇందులో ఏది మేలు మనకే చెప్పేస్తున్నాడు. బలవంతమేమీ లేదు, బలవంతంగా మారబట్టం లేదు. ఇక్కడ ఏది శాశ్వతమైంది మనకు పోయిన తర్వాత మనకు కూడా ఏది మనకు కూడా రావటం లేదు, ఏది శాశ్వతమైంది, ఏది మేలైంది.
ఇక్కడ చెప్పుకొస్తున్నాడు అన్నమాట. అందుకే నరకంలో పురుగు చావదు, అగ్ని ఆరదు. ఆ ప్లేస్కి వెళ్ళడానికి మనిషి రెడీ అయిపోతున్నాడే తప్ప పరలోకం ఒకటి ఉంది. మన పరలోకం నుండి వచ్చాము, మేలేం యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మన కోసం ఆయన శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేపట్టి మన కోసం ఆయన ప్రాణం పెట్టి మన పవిత్రంగా చేస్తే ఆయన స్వరక్తం ద్వారా మనం కొనుక్కుంటే మనం అంటున్నాము. ఈ లోకంలో చూసి మురిసిపోయి నేనైనా నేను ఆడిగా నేను సహాయం చేశాను కాబట్టి మేలు చేశాను అంటున్నామే తప్ప అసలైన మేలు ఏంటంటే కొందరినైనా మనం రక్షించగలిగితే కొన్ని ఆత్మలను మనం నరకాన్ని జారిపోకుండా అనేక రక్షిస్తాడని దేవుడు మనకు కాపాడుతున్నాడు. కాబట్టి బైబిల్లో ఉన్న మాటలు మనం ఆలోచిస్తే ఏదైతే మేలైందో అది చేపట్టడం అనేసి శాశ్వతంగా ఉంది. కేవలం ఈ లోక సంబంధమైన విషయాలు ఆరాటపడుతూ నేను ఏదో మేలు చేస్తానని అనుకుంటున్నాడు తప్ప వాక్యాన్ని కష్టపడి పెట్టారు. ఈరోజు క్రైస్తవ సమాజానికి వాక్యం అంటే ఇంట్రెస్ట్ లేదండి. లోక విషయంలో పరిగెడుతున్నాడు, పాటలు పడుతున్నట్టుగా అంత ఆరాట పడుతున్నావు, అది వెళ్తున్నాడు సంఘానికి. ఏది మేలే అంటే చెప్పలేని పరిస్థితి. నూటికి నూరు శాతం ఏదే మేలే అంటే ఈ లోకంలో ఒక వ్యక్తిని మేలు చేశాడు అంటున్నాడు, అన్యుడు చేస్తాడు మనకంటే గొప్పగా మీరు. అది కాదు గొప్పది. దేవుడు వాక్యం చెప్పి కొన్ని ఆత్మలను రక్షించగలిగితే కొందరిని మనం రక్ష ఆత్మలను రకం జారిపోకుండా అందుకన్నాడు, కొందరు అగ్నిలో నుండి లాగినట్టుగా రక్షించండి, ఇది మేలైంది. మనం ఒక వ్యక్తి నరకాన్ని జారిపోతే దేవుడు కూడా కాపాడలేడు కాబట్టి బ్రతకుండగానే మనం భక్తి చేయాలి కాబట్టి మన పోయే లోపల కొన్ని ఆత్మలు మనం రక్షించగలిగితే మేలైన చేపట్టినట్లు దేవుడు ఈ మాటలు దీవించుగాక.